Hello everyone, నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you so much. విశ్వం మనల్ నుండి ఒక్కొక్కరిని ఎందుకు దూరం చేస్తుంది పార్ట్ 2 వీడియో. దీని మీద పార్ట్ 1 చేసాం ఆల్రెడీ, ఇది పార్ట్ 2 అనమాట. మనల్ నుండి ఒక్కొక్కరిని దూరం చేయటానికి ఆ కారణం ఏంటి, అందులో రహస్యం ఏమిటి? అదేవిధంగా విశ్వం మనల్ని అలా ఒంటరిగా ఉంచి ఏం చేయాలనుకుంటుంది, అందులో ఉన్న కిటుకు ఏమిటి? అదేవిధంగా ఒంటరిగా ఉంచటానికి బలమైన కారణం లేనిదే అలా చెయ్యదు. మీరు మీ హస్బెండ్ నుండి విడిగా ఉంటున్నారా, లేదా మీ వైఫ్ నుండి ఒంటరిగా ఉంటున్నారా? మీ తప్పు లేకుండా ఆ వ్యక్తి చేత ఇబ్బంది పడి మీరు ఒంటరిగా ఉంటుంటే, లేదా మీ అనే వాళ్లను తల్లైనా, చెల్లైనా, అక్కైనా, అన్నయ్య అయినా, హస్బెండ్ అయినా, మామగారైనా, అత్తగారైనా, తండ్రి అయినా, ఏ వ్యక్తి నుంచి అయినా మిమ్మల్ని దూరం చేసి, వాళ్ళందరినీ దూరం చేసి మిమ్మల్ని ఒంటరిగా ఉంచుతుందా? మీ జీవితాల్లో ఇలా ఏదైనా జరిగిందా? ప్రేమించిన వ్యక్తిని దూరం చేసి, అతను బ్లాక్ చేసి, లేకపోతే ఆమె నెంబర్ బ్లాక్ చేసి దూరంగా ఉంటున్నారా? వీటన్నిటికీ ఖచ్చితంగా బలమైన కారణాలు ఉంటాయి. ఎందుకంటే కారణం లేకుండా అలా ఏది జరగదు. అది కూడా మంచికే అయి ఉంటుంది. కానీ వీళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సొంత రక్త సంబంధం, నా ప్రాణం అనుకున్నాను, వీళ్ళెందుకు దూరం అయిపోయారు, అతను ఎందుకు దూరం అయిపోయాడు, నా నెంబర్ ఎందుకు బ్లాక్ చేశాడు, లేకపోతే ఆమె ఎందుకు నా నెంబర్ బ్లాక్ చేసింది, ఎందుకు నేనంటే అసలు తెలియనట్టుగా వ్యవహరిస్తున్నారు, దూరంగా వెళ్ళిపోయారు, ఏదేదో మదన పడిపోతూ ఉంటారు. కారణం ఉంటుంది. యూనివర్స్ అలా చేసింది అంటే మీకేదో తెలియచేస్తుంది. మీరు కావాలని ఎవరిని దూరం చేసుకోలేకపోయినా ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క స్వభావం ఉంటుంది. మీకు ఆల్రెడీ పార్ట్ 1లో చెప్పాను. సైంటిస్టులు ఒంటరిగా ఉంటారు, మేధావులు జ్ఞానులు ఒంటరిగా ఉంటారు, యోగులు చూడండి గుహలో ఒంటరిగా ఉంటారు, హిమాలయాల్లో సిద్ధులు ఋషులు ఒంటరిగా ఉంటారు. వీళ్ళంతా మామూలు వాళ్ళ, గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళు. సైంటిస్టులు ఒక ల్యాబొరేటరీలోకి వెళ్ళిపోతే కొన్ని నెలల పాటు బయటకు రారు, ఫ్యామిలీని పట్టించుకోరు, ప్రపంచాన్ని పట్టించుకోరు. ఆ పరిశోధనలో మునిగిపోయి సబ్ కాన్షియస్ మైండ్తో మాట్లాడుతూ ఉంటారు. తను ఇచ్చే ఆదేశాలను పాటిస్తూ ప్రపంచానికి మేలు చేసే గొప్ప గొప్పవి కనిపెడటానికి సిద్ధంగా ఉంటారు. సో మీరు కూడా ఆ జ్ఞానుల్లాగా అలా ఏదో మీ చేత గొప్ప కార్యం చేయించడానికి, మీకు మంచి చేయటానికి. ఇతరుల్లో ఉన్నటువంటి ఆ బుద్ధి మీకు తెలియదు. మీలో ఉన్న ఆలోచనలు వేరేగా ఉంటాయి. ఇతరులు మన రక్త సంబంధమే కావచ్చు, వాళ్ళు ఎవరైనా కావచ్చు, హస్బెండ్ దగ్గర నుంచి, వైఫ్ దగ్గర నుంచి, రిలేషన్లో మదరు, ఫాదరు, సిస్టర్స్, బ్రదర్స్ ఎవరైనా కావచ్చు, రిలేషన్లో మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు. వీళ్ళందరినీ ఉన్నట్టుండి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వేరు చేస్తుంది అంటే మీకు మంచి చేసే వ్యక్తులైతే సొంత కొడుకైనా, కూతురైనా, తల్లైనా, హస్బెండ్ అయినా, భర్త అయినా, ప్రేమించిన ఆయన మీతోనే ఉంచుతుంది. కారణం ఏంటి? మీకు మేలు చేయడానికి అలా జరుగుద్ది. మీరు ఒకటే అనుకోవాలి, డిప్రెషన్కి వెళ్ళకూడదు. నా మంచి కోసం ఇలా జరిగింది, thank you universe అని చెప్పాలి. మీరు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పాలి. కారణం మీ జీవితం మంచి కోసమే జరుగుద్ది. ఇందాక చెప్పాను కదా, యోగులు, సిద్ధులు, ఋషులు, సైంటిస్టులు, మహానుభావులు, అంతులేని సంపదలు కలిగిన వ్యక్తులు కూడా కామ్గా ఉంటారు, ఒంటరిగా వాళ్ళ బిజినెస్ మీద ఫోకస్ చేస్తూ ప్రపంచాన్ని పట్టించుకోరు. కారణం ఏంటి? విశ్వశక్తి అనుగ్రహంతోనే అలా జరుగుద్ది. అయితే మీకు ఏదో హాని జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటారు. ఒంటరిగా ఉంటే అందరిని దూరం చేస్తే నాకు ఏదైనా అవుతుందేమో, ఇట్లాంటి సందేహాలు మీలో ఉంటాయి. అలాంటివి ఏం అవసరం లేదు. మీ పట్ల నిజమైన ప్రేమ లేని వ్యక్తుల్ని హస్బెండ్ అయినా వైఫ్ అయినా ఎవరైనా కానీ మీకు సరిపడరు, భవిష్యత్తులో మీకు మేలు చేయరు అన్న వ్యక్తుల్ని దూరం చేస్తుంది. ఇది విశ్వ నియమాల్లో యూనివర్స్ యొక్క ఒక భాగం అన్నమాట. ఇంకా మిమ్మల్ని ఒక గొప్ప స్థాయిలో ఉంచే ఆలోచన కారణంగా మీకు ఇచ్చేటటువంటి ఆ అవకాశం అయి ఉంటుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు మీకు అంతా ఈ యొక్క సబ్జెక్ట్ తెలియనప్పుడు అయోమయంగా ఉంటుంది. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలియని వ్యక్తులు టెన్షన్ పడిపోతూ ఉంటారు. నా రిలేషన్స్లో అందరు దూరం అవుతున్నారు, నేనంటే అందరూ యాంటీ అవుతున్నారు, లేకపోతే ఏదేదో ప్రేమించిన వ్యక్తి బ్లాక్ చేశారు, అట్లా మదన పడిపోతూ రకరకాలుగా అయోమయంలో ఉంటుంటారు. కారణం లేకుండా అలా జరగదు. ఇలా గొప్ప గొప్ప కుబేరులు అందరితో ఉండరు, కలవరు, వారు డిఫరెంట్గా ఉంటారు, ప్రత్యేకంగా ఉంటారు. మీకు లా ఆఫ్ అట్రాక్షన్ తెలియనప్పుడు టెన్షన్ పడిపోతుంటారు. విశ్వం ప్రతి దానికి కారణం లేకుండా చెయ్యదు. ఈ జ్ఞానాన్ని మీరు తెలుసుకున్నప్పుడు, అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నప్పుడు మీకు అర్థం కాకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని సంప్రదించి ఇంకా దీని యొక్క అర్థం ఏమిటి, రేపటి నా జీవితం ఏంటి, నేను ఎలా సృష్టించుకోవాలి, ఎందుకు యూనివర్స్ ఇలా చేసిందో తెలుసుకోండి. తద్వారా మీ జీవితంలో ఎన్నో ఎన్నో మంచి మంచులు అంటే ఈ ఒక కార్యక్రమం జరుగుతుంది అంటే, అలా ఉంచింది అంటే ఈ విశ్వం అనంతమైనటువంటి గొప్ప శక్తి ఒక వ్యక్తితో ఏదో చేపించడానికే అలా జరుగుతుంది. ఇలా ఖచ్చితంగా కారణాలు ఉంటాయి.
ప్రకృతి మీకు సహకరిస్తుంది. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ప్రకృతిలోకి వెళ్ళి పంచభూతాలు ఆలకిస్తాయి. మీ ఇన్నర్ వాయిస్ మీకు స్పష్టంగా వినిపిస్తుంది. మీ గమ్యం ఎటువైపు, దేనికోసం ఈ జన్మ తీసుకున్నారు, మీలో ఉన్నటువంటి ఆ టాలెంట్ ఏమిటి, ఏ పని చేస్తే మీరు ఆనందంగా ఉంటారు, ఇలా అనేక ప్రశ్నలు మీరు వేసుకుంటే తప్పకుండా మీకు అర్థమవుతుంది. మీరేం చేస్తారు, ఆ ప్రశ్నలు వేసుకోవటం మానేసి ఎవరినైతే డీప్గా ప్రేమించారో ఆ వ్యక్తి కోసమే చూస్తూ ఉంటారు. లేదంటే ఎవరో రిలేషన్స్లో మీకు బాగా డీప్ అయిపోయిన తర్వాత వాళ్ళు సడన్గా దూరం చేస్తే దానికోసమే తపన పడిపోతూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి తినటం మానేసి ఒక విపరీతమైన ట్రాన్సాక్షన్లోకి వెళ్ళిపోతారు, ఒత్తిడిలోకి వెళ్ళిపోతారు. కానీ మీకు తెలియదు, ఈ కారణాలు ఉంటాయి ప్రతి దానికి. ఒక వ్యక్తి దూరమైన, ఒక వింత జరిగిన ఈ ప్రపంచంలో ఒక చోట యూనివర్స్ ఒక చోట ఒక భూమిని స్మాష్ చేస్తుంది, ఇంకో చోట పునఃసృష్టి చేస్తుంది, ఒక చోట అడవులు తగలబడతా ఉంటాయి. చూడండి, అమెరికాలో ఎక్కువగా ఫారెస్ట్లన్నీ కూడా అప్పుడప్పుడు తగలబడిపోతూ ఉంటాయి. కారణం ఉంటుంది. ఒక చోట పునఃసృష్టి చేస్తుంది, మరొక చోట క్లీన్ చేస్తుంది. ఒక దేశానికి ఒక దేశానికి యుద్ధం రప్పిస్తుంది. అక్కడ మనుషులు, ఆ లీడర్స్ వాళ్ళ యొక్క వ్యక్తిగత ఆలోచనలు బట్టే జరుగుతూ ఉంటుంది. అక్కడ వాళ్ళు దేన్ని కోరుకుంటారు? ఘర్షణ వాతావరణాన్ని కోరుకుంటే అదే జరుగుతుంది. శాంతిని, సామరస్యాన్ని కోరుకున్న దేశాలకి అదే జరుగుతుంది. ఆ లీడర్స్ ఆలోచనలు బట్టి ఉంటాయి. అట్లా మీరు దేనికైతే టెన్షన్ పడిపోతుంటారో టెన్షన్ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. తద్వారా అది హెల్త్ మీద ప్రభావం చూపిస్తుంది. లోపల కణాలన్నీ డియాక్టివ్ అవుతాయి, ఇంకా డిప్రెషన్ పెరిగిపోతుంది. ఇటువంటి సమయంలోనే మీరు law of attraction, law of attraction అంటే ఆకర్షణ సిద్ధాంతం, మిమ్మల్ని పూర్తిగా పరిపూర్ణమైన వ్యక్తిగా తీర్చిదిద్దేటటువంటి సబ్జెక్ట్ అన్నమాట ఇది. అలా గొప్ప గొప్పవారు మౌనంగా ఉంటారు, ఒక్కడే ఉంటుంటారు. అందులో ప్రముఖ వ్యక్తులు ఉంటారు చూడండి కావాలంటే. ఎందుకంటే ఒక శక్తివంతమైనటువంటి ఆ మహోన్నతమైన శక్తి ఈ ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టి నడిపిస్తుంది. దాని ముందు ఎటువంటి వ్యక్తి అయినా సరే ఆ శక్తి ముందు తలవంచాల్సిందే. ఎందుకు? అది విశ్వం, అనంతం, దానికి చివరంటూ ఎప్పటికీ కనుక్కోలేనిటువంటి అంత గొప్ప శక్తి. శూన్యం, ప్రశాంతతతో ఉంటుంది. ఆ ప్రశాంతతలో నుంచే ఎన్నో మిరాకిల్స్ సృష్టిస్తూ ఉంటుంది. మనుషులకి ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క విజయాన్ని అందిస్తూ ఆ వ్యక్తి గొప్పతనానికి, ఆ వ్యక్తిని ప్రపంచానికి ఏదో చేయటానికి వినియోగించుకుంటుంది. గొప్ప గొప్ప వారులుగా తయారు చేస్తుంది.
అలా విశ్వం అనుగ్రహంతోనే జరుగుతుంది. శాస్త్రవేత్తలు, మేధావులు, గొప్ప గొప్ప జ్ఞానులు వాళ్ళందరినీ విశ్వం ఒంటరిగా ఉంచుతుంది. ఒంటరిగా ఉంచి ప్రపంచానికి మేలు చేసేలాగా మనసుని అంత స్పష్టంగా గొప్ప గొప్ప ఆలోచనలు వాళ్ళకి రప్పించి గందరగోళంగా ఉండకుండా, జనాల మధ్య ఉండకుండా ఒంటరిగా ఉంచడానికి కారణం ఏంటి? వాళ్ళు ఇన్నర్ వాయిస్తో మాట్లాడతారు, సబ్ కాన్షియస్ మైండ్తో మాట్లాడతారు. ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఇచ్చే ఆదేశాలని తూచా తప్పకుండా అమలు చేసి ప్రపంచానికి వెలుగునిస్తారు, కొత్త కొత్త టెక్నాలజీని ఇస్తారు, సరికొత్త అడ్వాన్స్డ్ టెక్నాలజీని కనిపెడుతూ ఉంటారు. అందుకే ఆ మహోన్నతమైన అద్భుతమైన శక్తి ఒంటరిగా ఉంచినప్పుడు ఇన్నర్ వాయిస్తో మాట్లాడతారంటే మనలోని అంతులేని శక్తి. ఇన్నర్ వాయిస్ అన్నా, ఇన్నర్ చైల్డ్ అన్నా, సబ్ కాన్షియస్ మైండ్ అన్నా, అంతులేని శక్తి అన్నా, దివ్య ఆత్మ అన్నా, సోల్ అన్నా ఒకటే అర్థం, మనలోని ఆత్మ. అలా ఆ ఆత్మతో ఒంటరిగా మాట్లాడిస్తుంది ప్రతి రాత్రి పూట. అందువల్ల అంతులేని జ్ఞానాన్ని వాళ్ళు పొందుతారు. ఒకటి కనిపెట్టడానికి స్పష్టమైన మెదడు, మంచి కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఆ విశ్వం అన్నిటినీ ఒక్కటిగా తెలియచేస్తుంది ప్రతి వాళ్ళకి. ఎందుకు అంటే అసలు జీవితం ఏమిటి అనేది స్పష్టంగా తెలిసిపోతుంది వారికి. మీ సొంతం అనే వారెవరో, మీకు హాని చేసే వాళ్ళు ఎవరో, రేపటి భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దుకోవాలో ఒక గురువును కూడా ఒక వీడియోలో మీకు నెంబర్ చూపిస్తూ పదే పదే పరిచయం చేస్తుంది. అలా పరిచయం చేయడానికి కారణం ఉంటుంది. ఎవరైతే మీకు జ్ఞానాన్ని అందించి మీ జీవితాన్ని సరిచేయగలరో ఆ లా ఆఫ్ అట్రాక్షన్ గురువు వీడియోలో నెంబర్లు మీకు కనిపించేలా చేస్తుంది, పదే పదే డిస్ప్లే అయ్యేలా చేస్తుంది. అది మీరు గ్రహించే వరకు మళ్ళీ మళ్ళీ ఆ ఫోన్ నెంబర్ డిస్ప్లే కనపడేలా చేస్తుంది. దీన్ని బట్టి మీరు విశ్వజ్ఞానాన్ని ఆ గురువు ద్వారా మీరు తెలుసుకోవాలని ఆ విశ్వశక్తి ఇచ్చే సందేశం అన్నమాట. మీకు సరికొత్త జీవితాన్ని ఇచ్చి తన అంతులేని గొప్ప జ్ఞానంతో మిమ్మల్ని పరిపూర్ణమైన వ్యక్తిగా తీర్చిదిద్దాలని ఆ విశ్వ గురువుని మీకు పరిచయం చేస్తుంది. ఆ ఫోన్ నెంబర్ త్రూ ద్వారా మీకు విశ్వం ఒక కొత్త జీవితం ఇచ్చే ఉద్దేశంతోనే ఇలా చేస్తుంది. యూనివర్స్ అంటే ఏమిటి, తన శక్తి ఏంటి, మీరు ఆ గొప్ప శక్తికి ఉన్న మహిమలు గురువు ద్వారా ఈ లా ఆఫ్ అట్రాక్షన్లోని సీక్రెట్స్, జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకునే ఆ చక్కటి అవకాశాలన్నీ ఉపయోగించుకునే విధంగా సరికొత్తగా మీ జీవితాన్ని మహోన్నతమైన గొప్ప విశ్వమేధస్సు ఆ గురువు ద్వారా మీకు అంతులేని జ్ఞానాన్ని చాలా వివరంగా మీ మనసు పులకించిపోయే విధంగా అద్భుతమైన ఆనంద హర్షాతిరేకాలతో మీరు యూనివర్స్లోకి మీ డిజైర్స్, మీ కోరికలు, మీ మేనిఫెస్టేషన్ అంతా పంపించే విధంగా గురువు ద్వారా మీకు అతి స్పష్టమైన జ్ఞానాన్ని అందిస్తుంది. ఆ ఫోన్ నెంబర్ పదే పదే తరచూ ఒక వీడియోలో చూపించడం వెనుక బలమైన కారణం ఉంటుంది. అదే వీడియో పదే పదే చూడటం, అందులోని ఆ గురువు ఇచ్చే జ్ఞానాన్ని సులభంగా పొందేలాగా, ఆ గురువుతో కమ్యూనికేషన్ ఏర్పాటు చేసి ఆ రహస్యాలను తెలుసుకునేలాగా, ఆ క్లాస్ వినేలాగా, ఇంకా ఎంతో విలువైనటువంటి రహస్యాలు మీకు తెలియచేసేలాగా ఆ యూనివర్స్ అనుగ్రహంతోనే అలా జరుగుతుంది. కారణం లేకుండా జరగదు. ఇక్కడ మీకు ఇటువంటి టైంలో మీరు ప్రశాంతంగా ఉండాలి, శాంతిని కోరుకోవాలి. ఎందుకు ఒంటరిగా ఉంచింది అంటే ఏంటి? శాంతితో, ప్రేమతత్వంతో ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి అని అర్థం అనమాట అక్కడ. అప్పుడు మీరేం చెప్పాలి? మీరు ఆ యొక్క విశ్వశక్తికి thank you చెప్పాలి. నువ్వు కారణం లేకుండా ఇలా చేయవు, ఈ పరిస్థితిని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, ఇలా అందరినీ దూరం చేయటం వెనుక ఏదో ఒక కారణం ఉంటుందని నేను విశ్వసిస్తున్నాను, ఆ కారణం నాకు తెలియచేయమని మీరు విశ్వాన్ని ప్రార్థించాలి. మీరు ప్రతిరోజు యూనివర్స్తో మమేకం అవ్వాలి. ఒక దివ్యమైన విధానం మిమ్మల్ని నడిపిస్తుందని చెప్పేసి ప్రతిరోజు మీరు మీ సంతోషాన్ని ఎంచుకోవాలి. ప్రొద్దున్న కళ్ళు తెరుస్తూనే మీతో మీరు ఎలా చెప్పుకోవాలి, ఒక దివ్య విధానం నేడు ప్రతిరోజు నా జీవితాన్ని తన ఆధీనంలోకి తీసుకుని నడిపిస్తుంది. నేను ఆ విశ్వజ్ఞానాన్ని పొందటానికి సంసిద్ధంగా ఉన్నాను, తహతహలాడుతున్నాను, thank you universe అని చెప్పాలి. ఈ రోజు నుండి అన్నీ నా బాగు కోసమే పనిచేస్తూ ఉంటాయి. ఇది నాకు ఒక కొత్త రోజు, ఇది చాలా అద్భుతమైన రోజు, ఇలాంటి రోజు మరొకటి ఉండదు, thank you universe అని చెప్పండి. ఆ దైవం, ఆ యూనివర్స్ అన్న గాడ్ అన్న ఒకటే నాకు రోజంతా మార్గనిర్దేశం చేస్తూ ఉంటారు. నేను ఏ పని చేసినా అందులో అద్భుతమైన విజయాన్ని సాధిస్తుంటాను. ఒక దివ్య ప్రేమ నన్ను చుట్టుముట్టి ఉంటుంది. దాని రక్షణలో నేను అద్భుతంగా, శాంతంగా, విజయవంతంగా ముందుకు వెళ్తుంటాను. Thank you. ఎప్పుడైనా మీ దృష్టి మంచి నుండి, సృజనాత్మక శక్తి నుంచి పక్కకు మళ్ళితే, నెగిటివ్ వైపు వెళితే మీరు వెంటనే దాన్ని వెనక్కి తీసుకొచ్చే ఉద్దేశంతో మంచి విషయాల మీద, విశ్వశక్తికి సంబంధించిన విశ్వజ్ఞానం వైపు, ఆ వీడియోలు, లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోల వైపు మీ మనసును మళ్ళించి ఆ అద్భుతమైన అనంతమైన శక్తి యొక్క మహిమలు తెలుసుకుంటూ అటువైపే మీ మనసును మళ్ళించి ఆ శక్తిని మీలోని అంతులేని ఆత్మతో కనెక్ట్ చేయండి. మీలోని విశ్వశక్తి అంటే మీ ఆత్మ. యూనివర్స్ మనలోనే ఉంటుంది. ఎందుకు? మన సబ్కాన్షియస్ మైండ్ ద్వారా. అలాంటి గొప్ప శక్తిని గ్రహించి మీరు మంచి విషయాల వైపు మీ ఆలోచనలు మళ్ళినప్పుడు మీరు ఒక ఆధ్యాత్మిక మానసిక అయస్కాంత క్షేత్రంగా మారిపోతారు. అప్పుడు మీలోని అంతులేని శక్తి మీరు కోరుకున్న వస్తువులన్నింటినీ ఆకర్షిస్తుంది.
ఈ రోజు నుంచి నేను చేపట్టే అన్ని పనులలోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తున్నాను. నేను నిశ్చయంగా ప్రతిరోజు హాయిగా ఉంటాను. ప్రతిరోజు ఇలా ఈ విధంగా మీరు ప్రేయర్ చేసుకుని ఆ విశ్వశక్తి అనుగ్రహంతో మీరు ముందుకు సాగండి. ఎప్పుడైనా మీ మనసు ఆందోళన గురైతే వెంటనే మీరు ఆ సిచ్యువేషన్ మార్చుకోవాలంటే విశ్వం నాకంతా మంచిగా చేస్తుంది, thank you universe. ఈ ఆలోచన, ఈ స్ట్రెస్ ఎందుకు వచ్చింది, కారణం ఉంటుంది, దీని నుంచి నాకేదో నేర్పించడానికే ఇలా జరిగిందని చెప్పేసి మీరు అనంతమైన విశ్వశక్తిని మీరు ప్రేయర్ చేయాలి. ఎందుకు అంటే ఆ శక్తిని మించినటువంటి ఈ ప్రపంచంలో మరొకటి లేదు. ఆ గొప్ప శక్తి ముందు మరేది నిలవలేదు. మీకు మంచి ఎలా జరుగుతుందో ఆ సబ్కాన్షియస్ మైండ్, ఆ నిర్ణయాలు ఆ శరీరానికి ప్రశాంతతను కలిగించే విధంగా మీరు మీలోని ఇన్నర్ వాయిస్తో మాట్లాడాలి. సబ్కాన్షియస్ మైండ్ మీ ఆసక్తిని మీ కోరికల పద్ధతి ప్రకారం అది నెరవేరుస్తుంది, విశ్వంలోకి ఒక్కొక్కటి పంపిస్తుంది. రేపు రాబోయే 2024లో మీ సబ్కాన్షియస్ మైండ్కి మీ కోరికలు అన్నీ స్పష్టంగా తెలియచేయాలి. మీకు తెలియనప్పుడు గురువు ద్వారా క్లాస్ నేర్చుకుని అవన్నీ స్పష్టంగా ఆ రహస్యాలను తెలుసుకుని అమలు చేస్తే ఇంకా చాలా తొందరగా అవుతుంది. చాలామంది 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు, శ్వాస మీద ధ్యాస పెడుతున్నాం సార్, మరి ఏమి జరగట్లేదు అంటున్నారు. మనం ఇక్కడ మనీ మెడిటేషన్ చేయాలి. ఎందుకు? డబ్బు లేనిదే ఏది అవ్వదు. చూడండి, మీరు ఒక ఫ్యామిలీ మెంబర్గా ఏర్పడినప్పుడు మీ మిస్సెస్, మీ హస్బెండ్, మీ పేరెంట్స్తో కలిసి ఉన్నప్పుడు ఆ ఇంటి రెంట్ కట్టడమే కానీ, లేదా కొత్త ఇల్లు కొనుక్కోవాలంటే కానీ, బ్యాంక్ బ్యాలెన్సే కానీ, పిల్లలతో చదువులే కానీ, ఫ్యామిలీ అన్న తర్వాత చాలా అవసరాలు ఉంటాయి. కాబట్టి డబ్బు రావాలి. డబ్బు ఎనర్జీని ఇస్తుంది. ఆ డబ్బు దేని ద్వారా తయారవుతుంది? చెట్ల నుంచి తయారవుతుంది. ఆ చెట్లు నుంచి తీసినటువంటి ఆ పదార్థం ద్వారా డబ్బు. మరి ఆ చెట్లు దేంతో కనెక్ట్ అయి ఉన్నాయి? అనంతమైన విశ్వశక్తితో కనెక్ట్ ఉన్నాయి. ఆ పదార్థం, ఆ డబ్బు కూడా విశ్వశక్తితోనే కనెక్ట్ అయి ఉంది. అందుకే డబ్బు ఉంటే ఎనర్జీ ఉంటుంది. డబ్బు చెడ్డది కాదు. డబ్బు మనుషుల జీవితాలు చెడగొట్టదు. డబ్బు మీద ఎటువంటి ఆరోపణలు చేయకూడదు. డబ్బుని ప్రేమించాలి. డబ్బు ఉంటే ఆసక్తి పెరుగుతుంది. ప్రతి వస్తువు మీరు కొనగలుగుతారు. ఇంట్లో మీకు ఆహారానికి సంబంధించిన ప్రతి వస్తువు తీసుకోగలుగుతారు. మీకు కావాల్సిన కారు దగ్గర నుంచి, ఇల్లు దగ్గర నుంచి ప్రతీది కూడా ఆ డబ్బుతోనే లభిస్తుంది. అందువల్ల డబ్బుని ప్రేమించాలి. డబ్బుని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళకి ఆ డబ్బు కూడా సులభంగా వస్తుంది. మీరు కోరుకున్న ఫలితాలను ఊహించండి, వాటి వాస్తవాలను అనుభూతి చెందండి. మీరు ఒంటరిగా ఉంటున్నారా దిగులు పడకూడదు. ఎక్కువ కాన్సన్ట్రేషను మనీ మీద, మీకు కావాల్సిన రేపటి 2024 భవిష్యత్తు మీద రేపటి రోజున ఏం కలలు కంటున్నారు, మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు, దాని మీద ఎక్కువ ధ్యాస పెట్టాలి. మీరు ఒంటరిగా ఉంటున్నారంటే విశ్వశక్తి మిమ్మల్ని అలా ఒంటరిగా ఉంచింది అంటే మీ జీవితాన్ని తెలుసుకోవటానికే, మీరు బాగుపడటానికే అలా ఉంచుద్ది. ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి ప్రశాంతతతో, మౌనంతో మీరు అన్నీ సృష్టించుకున్నప్పుడు మీరు ఆ యోగ అభ్యాసంలో మౌన స్థితిలో ఉండి డబ్బును కోరుకోండి, కలలు కనండి అందమైన జీవితాన్ని. టైం వేస్ట్ చేసుకుండా, డిప్రెషన్లోకి వెళ్లకుండా, బాధపడకుండా ఆ కారణాన్ని తెలుసుకుని గురువు ద్వారా ఎందుకు ఇలా జరిగిందో రహస్యాలు తెలుసుకుని ఏం చేస్తే రేపటి జీవితం బాగుంటుందో, దానికి ఏం చెయ్యాలి, ఎలాంటి అఫర్మేషన్స్ ఉంటాయి, హోపోనోపోనో ఎలా చేయాలి, క్రియేషన్ బుక్లో ఎలా రాసుకోవాలి, మరి ఈ రిలేషన్ ఇట్లా పాడైంది, దీని గురించి రెమెడీ ఉంటుందా, లేకపోతే ఏంటి, నేను కొత్త జీవితాన్ని ఆహ్వానించాలనుకుంటున్నాను, లేకపోతే ఒక కొత్త వ్యక్తి నేను మ్యారేజ్ చేసుకోవటానికి నాకు ఎలా ఆకర్షించాలి, ఎలా ప్లే చేయాలి, మైండ్లో యూనివర్స్తో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఇలా అనేక విషయాలు మీరు తెలుసుకున్నప్పుడు, అనారోగ్యం గురించి ఇబ్బంది ఉన్నప్పుడు దానికి ఏం చేయాలి, రేపటి 2024లో బిజినెస్ పెట్టాలంటే దానికి ఎలా, ఇలా మీ జీవితంలో ఒక గొప్ప గొప్ప పనులు చేయాలనుకున్న ప్రతి దానికి సులభంగా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని అమలు చేస్తున్నప్పుడు అన్నిట్లో విజయాలు సాధిస్తారు. నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. మీ మనసులోని ఒక ఆలోచన మీరు కోరుకున్నది సృష్టించి అది నిజమవుతుందని మీరు నమ్మాలి. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రతిదీ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. మీ అలవాట్ల ప్రకారం ఒక గొప్ప ఆలోచన చేసినప్పుడు గొప్ప పనులుగా అవి రూపుదాలుస్తాయి. మీరు నిద్రపోయినప్పుడు ప్రశాంతంగా మీరు కలలు కనాలి. మీరు కన్న ప్రతి కళ రేపటి రోజు నిజమవుతుంది. అర్థం చేసుకోండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.